ఈశ్వరాయ. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా నాలుగో సోమవారము ఉదయం తెల్లవారుజాము నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేస్తున్నారు. వచ్చినటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా వేద పండితుల వారు కానీ మా ఇబ్బంది అందరూ కూడా జాగ్రత్తగా క్యూ లైన్లో చక్కగా ఉచిత దర్శనం, అలాగే తీర్థ దర్శనం, అభిషేకాలు అన్నీ కూడా భక్తులందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేయడం జరిగింది. ఉదయం భక్తులు క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు కూడా పాలు ఇవ్వడం, తెల్లవారుజాము 4 గంటల దగ్గర నుంచి పాలు ఇవ్వడం జరిగింది 8 గంటల వరకు. అలాగే అన్నప్రసాదం వితరణ కూడా 11:30 గంటల దగ్గర నుంచి సాయంత్రం 3:30 గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు సాయంకాలం గంగాహారతి ఇవ్వడం జరిగింది. గంగాహారతి చాలా అద్భుతంగా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. కావున ఇక రాబోయే ప్రతి సోమవారం కూడా ఈ గంగాహారతి నిర్వహిస్తాము. కాబట్టి యావత్ మంది భక్తులు కూడా ఈ గంగాహారతి తిలకించవలసిందిగా కోరుతున్నాము. ఈ నెల 29వ తారీఖు నాడు రామకృష్ణ డిగ్రీ కాలేజీ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన, 30 తారీఖు నాడు కుంకుమార్చన, లక్ష కుంకుమార్చన ఉంటుంది. కాబట్టి యాభై మంది భక్తులు కూడా ఈ లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.